దాన్ని పట్టుకుని మీరు అది చెప్పి ఆయన రాసుకున్నాడు, అరే గుడి కడితే ఇట్లా ఇస్తారని చెప్పినాడు ఆయన. ఆయన చెప్పిన మాటలు పెట్టినారు. మేము చర్చ ఏం రాయలేదు, ఆ రోజు ఆ రోజు చర్చలు లేవు ఆయన ఉన్నప్పటికీ. మరి ఆ గుడి మీద ఎందుకు గుడి రాశారు?
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఈరోజు అనంతపురం నగరాలు అభ్యుదయవాదులు, మేధావులు లాంటి భౌతిక వాదులు అనేటోళ్ళు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఆ ఫ్లెక్సీలో ఒక కారణాన్ని చూపిస్తూ దాన్ని కూడా హిందూ మతం ముసుగుని ధరించి ఒక హిందూ మత ఘర్షణలను రేపడానికి హిందువులంటే ఎవరు, మరి గుడిని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే రకంలో ఒక దుర్బుద్ధితో ఈ రోజు ఈరోజు బీజేపీకి సంబంధించినటువంటి కాషాయ మూకలు వచ్చి ఫ్లెక్సీని చించడానికి రావడం జరిగింది. ఖబర్దార్ మతోన్మాద శక్తులారా, ఈ దేశం లౌకిక దేశం. ఇక్కడ హిందూ ముస్లింలు అంతా ఐక్యతగా ఒకరికొకరు అన్నదమ్ములుగా బతుకుతున్నటువంటి మంచి తరుణంలో వీళ్ళు అధికారం కోసం, లేదంటే వీళ్ళు చేసే అవినీతి, అక్రమాలు, మోసాలు, హిందూ ఫాసిస్ట్ మనవాద సంస్కృతిని కప్పి పెట్టుకోవడానికి మాత్రమే ఇటువంటి కుట్రలకు లేవనెత్తి మన మధ్య చిచ్చులు రాజేసి ఒక గందరగోళ గొడవలు సృష్టించి వాళ్ళు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. గమనించాలి, హిందూ ముస్లిం బాయి బాయ్ అంటూ హిందువులుగా మనము, ముస్లింలుగా వాళ్ళు ఈ కులాలు మతాలు అనేటాన్ని అద్దులు చెరిపేసి బతుకు.
ఈరోజు ప్రపంచ మేధావి, The symbol of knowledge అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని అనంతపురం జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రపంచంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఒక మేధావిగా గుర్తించి ప్రపంచ మేధావి దినోత్సవంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ దాని యొక్క ఆర్ఎస్ఎస్ మనవాద శక్తులు మేము చెప్పిన మాట కాదు. ఎందుకంటే మా తాతల తండ్రులకి చదువు లేదు ఈ దేశంలో. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట ఏంటదంటే, ఈ దేశంలో గుడి కడితే వెయ్యి మంది భిక్షగాలు తయారవుతారు, ఒక బడి కడితే వెయ్యి మంది మేధావులు తయారవుతారన్నమాట. కానీ దాన్ని రాజకీయం చేయడానికి కొంతమంది కుహానావాదులు వచ్చి ఇక్కడ ఫ్లెక్సీలు పీకేయడానికి, మాలో మాకు గొడవలు పెట్టడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. దాన్ని పూర్తిగా అంబేద్కర్ ఇండియా మిషన్ ఖండిస్తుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో మీరు గుళ్ళు అని చెప్తున్నారు. మా పక్కన ఉన్నటువంటి గుత్తి మండలంలో బ్రాహ్మణ పల్లిలో నిన్న గుళ్ళేకపోతే మళ్ళీ ఒక్కసారి గుళ్ళేకొస్తే మిమ్మల్ని చంపుతామంటున్నారు. ఎవరు హిందువులు? మేము మేము సూటిగా అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, ఎవరు హిందువులు? మేము హిందువులం కాదా? హిందువులు అని చెప్పి గుళ్ళేకి రానీకోకుండా ఈరోజు గుడి కట్టిన దానికి దాన్ని ఫ్లెక్సీని పీకేసి ఒక పండగ వాతావరణాన్ని యుద్ధ వాతావరణంగా చేయడాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, అలజడులతోనే మేము సామ్రాజ్యవాదాన్ని ఏళ్తామంటే అది ఎక్కువ కాలం నడవదు. ప్రపంచంలో హిట్లర్ లాంటి వాడే కనుమరుగయ్యాడు, మీరెంత? దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి చోట వచ్చి అంబేద్కర్, పూలే జయంతి వర్ధంతులు కాడ వచ్చి మీరు రాజకీయం చేస్తామంటే దాన్ని దళిత సంఘాలు, బహుజన సంఘాలు, కామ్రేడ్లు ఎవరే కానీ దాన్ని సహించరని తెలియజేస్తూ, ఖబర్దార్ అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.